నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. chandrababu naidu 40 సంవత్సరాల రాజకీయ అనుభవం, 3 సార్లు ముఖ్యమంత్రి, 3 టర్మ్లు ముఖ్యమంత్రి, 2 సార్లు ప్రతిపక్ష నేత, ఇప్పుడు మరోసారి ప్రతిపక్ష నేతగా. మొత్తం ఆయన కెరియర్ చూసుకుంటే 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి, 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడు. అలాంటి వ్యక్తి తన రాజకీయ జీవితం ప్రారంభమైనప్పటి నుంచి ముందు కాంగ్రెస్ పార్టీలో, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. చాలామంది కాంగ్రెస్ పార్టీ పెద్దల సమక్షంలో ఆనాడు పనిచేస్తే, ఆ తర్వాత నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి పార్టీలోకి వచ్చి ఆ పార్టీకి అధ్యక్షుడై, తర్వాత ముఖ్యమంత్రి అయ్యి, చాలా వరకు ప్రతిపక్ష నేతగా, మళ్ళీ ముఖ్యమంత్రిగా, మళ్ళీ ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఆయన ఉన్నారు. అలాంటి ఆయన రాజకీయ జీవితాల్లో ఆయన రాష్ట్రంలోనే కాదు కేంద్రంలోనూ కొన్ని సంవత్సరాలు చక్రం తిప్పారు. అటల్ బిహారీ వాజ్పేయి ముఖ్యమంత్రి అయ్యి, chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి ఆయన్ని ప్రధానమంత్రి చేసే వారిలో కీలకంగా వ్యవహరించింది చంద్రబాబు నాయుడే. భారతీయ జనతా పార్టీ 2 సీట్లు కేంద్రంలో ఉన్నప్పుడు దానికి సపోర్ట్ ఇచ్చి ఒక రాజకీయంగా ఒక పార్టీ ఎస్టాబ్లిష్మెంట్ కానీ లేదా ఆ పార్టీ రూల్ చేయడంలో దేశాన్ని ముందుండి నడిపింది చంద్రబాబు నాయుడు. అలాంటి చంద్రబాబు నాయుడు ఎంతోమంది రాజకీయ నాయకులతో పనిచేశాడు. ముఖ్యంగా రాష్ట్రంలో పొత్తులు పెట్టుకున్నాడు, కేంద్రంలోనూ పొత్తులు పెట్టుకున్నాడు. ఇక జాతీయ స్థాయిలో అనేక పార్టీలతో పొత్తులు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీతో చాలా ఎన్నికల్లో కలిసి ట్రావెల్ చేసిన చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో చాలా పార్టీలతో పొత్తులు కూడా పెట్టుకున్నాడు. ఇక కమ్యూనిస్టు పార్టీలతో పాటు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పార్టీతో కూడా పొత్తు పెట్టుకోవడం, ఆ తర్వాత మహాకూటమి 2018 మహాకూటమిలో ఏకంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ పుట్టినటువంటి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టింది, అలాంటి కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవడం, ఇటు కాంగ్రెస్తో పాటు జనసమితితో కూడా పొత్తు పెట్టుకున్నాడు. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు రాహుల్ గాంధీ మహాకూటమిలో సందర్భంగా 2018లో ఇక్కడికి తెలంగాణకి వచ్చినప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు రాహుల్ గాంధీకి టీడీపీ కండువా వేశాడు. కానీ చంద్రబాబు మాత్రం కాంగ్రెస్ కండువా మెడలో వేసుకోలేదు. నార్మల్గా పొత్తుల్లో మనం చూస్తుంటాం, ఒకరి కండువా మరొకరు వేసుకుంటూ ఉంటారు. మనకి మహాకూటమిలో భాగంగా 2018లో ఈ మహాకూటమిలో 2 సార్లు మన రాష్ట్రంలో, ఒకటి ఉమ్మడి రాష్ట్రంలో 2009లో టీఆర్ఎస్, టీడీపీ, కమ్యూనిస్టు పార్టీలు, ఆ తర్వాత స్టేట్ డివైడ్ అయిన తర్వాత 2018లో టీడీపీ, కాంగ్రెస్, జనసమితి, మళ్ళీ కమ్యూనిస్టులు, ఇవి మహాకూటమిలు 2 సార్లు. అప్పుడు 2009లో టీఆర్ఎస్ కండువా ఈయన వేసుకోలేదు, కానీ చంద్రశేఖర్ రావుకి, కేసీఆర్కి టీడీపీ కండువా వేశాడు, ఇతర పార్టీలకు టీడీపీ కండువా వేశాడు. 2018లో కూడా కోదండరాం టీడీపీ కండువా వేసుకున్నాడు. మళ్ళీ భట్టి విక్రమార్క కానీ రేవంత్ రెడ్డి అంటే ఆయన టీడీపీ ఆయన్నే, సో రేవంత్ రెడ్డి, అలాగే చాలామంది కీలక నాయకులు, మంత్రులు, ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులు అందరూ కూడా టీడీపీ కండువాలు వేసుకున్నారు వాళ్ళ ప్రచారంలో. ఇంకా రాహుల్ గాంధీ తెలంగాణలో పర్యటిస్తున్నప్పుడు చంద్రబాబుతో కలిసి వేదికలు పంచుకున్నాడు. ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడుతో పాటు రాహుల్ గాంధీ పాల్గొని కాంగ్రెస్ కండువాతో పాటు తెలుగుదేశం కండువా కూడా రాహుల్ గాంధీ వేసుకోవడం జరిగింది. కానీ chandrababu మాత్రం congress కండువా వేసుకోలేదు. తన టీడీపీ, తన పార్టీ కండువా తప్పితే ఇతర పార్టీల కండువాలు chandrababu రాజకీయ జీవితంలో, రాజకీయ ప్రచారాల్లో వేరే ఆ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు. ఎక్కడ కూడా ఇతర పార్టీల కండువాలు పొత్తులో భాగంగా వేసుకోలేదు. కానీ ఆయన రాజకీయ జీవితంలో మొట్టమొదటిసారి 2024 ఎన్నికల్లో ప్రతిష్టాత్మకంగా ఆయన తీసుకున్నారు. ఎందుకంటే ఆయన వయసు కూడా దాదాపు 75 ఏళ్ళు దాటింది. ఈ ఏజ్ క్రైటీరియా ప్రకారం ఆయన గతంలో సీఎంగా, తర్వాత ప్రతిపక్ష నాయకుడిగా, ఆ తర్వాత మళ్ళీ 2014లో సీఎం అయ్యాడు. మరి 2019లో ఓడిపోయిన తర్వాత ఆయన 70 ఏళ్ళ వయసులో ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. కానీ ఈసారి ఆయనకి ఎన్నికలు కీలకం. చెప్పాలంటే ఏజ్ ఫ్యాక్టర్ ప్రకారం chandrababu నాయుడికి ఈ ఎన్నికలు చివరి ఎన్నికలనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈసారి ఆయన ఎన్నికల తర్వాత ఆయన ఏజ్ అంటే ఆయన మళ్ళీ సీఎం అయిన తర్వాత 80 సంవత్సరాలు పడతాయి. అంటే ఇప్పుడు ఆయన సీఎం అయితే కనుక 5 ఇయర్స్ కొనసాగితే 80 ఇయర్స్ అవుతుంది. సో అప్పటికి ఆయన రాజకీయంగా రిటైర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో chandrababu నాయుడికి ఇవి కీలక ఎన్నికలు. అందుకే ఆయన గత ఎన్నికల్లో కూడా 2019లో ఎప్పుడు కూడా chandrababu నాయుడు ఎక్కడ కూడా ఎవరికి నమస్కారం పెట్టినా, ఏ సాధువులకైనా గురువులకైనా లేదా ఈ మహర్షులకు సంబంధించి వీళ్ళకి ఎవరికి అంత అంటే బాగా ప్రిఫరెన్స్ ఇవ్వడం కానీ, వంగి దండాలు పెట్టడం కానీ, కేసీఆర్ జగన్ లాగా వంగి దండాలు పెట్టడం ఎప్పుడు కూడా chandrababu నాయుడు జీవితంలో చేయలే. కానీ అలాంటి chandrababu నాయుడు 2019లో మొత్తం ఆంధ్రప్రదేశ్లో గాలి మొత్తం వైఎస్ఆర్సీపీకే వస్తుంది, అక్కడ వైసీపీ వేవ్ నడుస్తుంది, వైసీపీ గాలి రాష్ట్ర వ్యాప్తంగా వీస్తుంది అని తెలుసుకున్న chandrababu నాయుడు అక్కడ జగన్కి తండోపతండాలుగా జనాలు ఫుల్గా జనాలు వచ్చినప్పుడు అక్కడ మనకు బాగా దుమ్ము ధూళి లాంటిది లేస్తుంది, అంత జనాలు ఎక్కువగా క్రౌడ్ వస్తే అలాంటి పరిస్థితి మనం జగన్ విషయంలో చూస్తాం. అలాంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అవుతాడేమో, వైసీపీ గెలవకూడదు అని చెప్పి ఇక్కడ chandrababu నాయుడు వంగి వంగి దండాలు కూడా పెట్టడం జరిగింది. అందరు ప్రజలకు నేను శిరస్సు వంచి నేను పాదాభివందనాలు చేస్తున్నాను, వంగి దండాలు కూడా ఆయన పెట్టారు. అందరూ అవాక్కయ్యారు, ఏంది chandrababu నాయుడు ఇట్లా చేస్తున్నాడు అని చెప్పి. కానీ ఆ ఎన్నికల్లో ఆయన ఎన్ని ట్రిక్కులు ఉపయోగించినటువంటి రాజకీయాల్లో జిత్తులు అంటారు, ఎన్ని జిత్తులు ఉపయోగించిన ఆయన ఓడిపోయారు. 2019 అయిపోయింది, ఇప్పుడు 24లో మళ్ళీ ఎన్నికలు ఉన్నాయి. ఇవి chandrababu నాయుడు ఏజ్ ఫ్యాక్టర్. ముఖ్యంగా ఆయన అంటే 80 ఇయర్స్ తర్వాత కూడా ఆయన రిలాక్స్ అవుతాడు, రిటైర్ అయి ఉంటారు, లేకపోతే రాజకీయ సలహాదారులుగా లోకేష్కి పవన్ కళ్యాణ్ ఉంటుండొచ్చు. కానీ రాజకీయాలకు దూరమయ్యే అవకాశం ఉంటుంది. ఆ ఏజ్లో ఏజ్ కూడా అంటే సహకరించదు కాబట్టి ఇవే చివరి ఎన్నికలు అని చెప్పుకోవచ్చు. కానీ ఈ ఎన్నికల్లో మొట్టమొదటిసారి ఆయన లైఫ్లో ఫస్ట్ టైం మళ్ళీ పవన్ కళ్యాణ్ చెప్పిండో లేకపోతే ఈయననే వేసుకోవాలనుకున్నా కానీ జనసేన కండువా chandrababu naidu మెడలో వేసుకొని ప్రచారం చేస్తుండు. ఆ ఫోటో ఈరోజు ట్విట్టర్లో వైరల్ అవుతుంది. సో అందరూ అవాకవుతున్న వేళ అంత chandrababu naidu ఎప్పుడు ఏ పార్టీతో పొత్తున్నప్పటికీ ఈయన పార్టీ కండువా వేరే పార్టీ అయినా వేస్తారు, కానీ పొత్తున్నటువంటి పార్టీ కండువా మాత్రం chandrababu naidu వేసుకోడు. కానీ ఫస్ట్ టైం chandrababu naidu Janasena party కండువా వేసుకున్నాడు. ఇది ఆయన ఎన్నికల స్ట్రాటజీలో భాగంగా కూడా అనుకోవచ్చు. ముఖ్యంగా ఇది ఆయన ఎన్నికల స్ట్రాటజీ అని చెప్పుకోవచ్చు. ఇంకా పవన్ కళ్యాణ్ కూడా కీలకంగా వ్యవహరించబోతున్నాడు ఈ ఎన్నికల్లో. ఎందుకంటే chandrababu naidu జైలుకి వెళ్ళినప్పుడు ఏదైతే ఆయనకు జైలుకి సంబంధించి ఏదైతే ఆయన కేసుకు సంబంధించి జైలుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ పవన్ కళ్యాణ్ ముఖ్యంగా రాజకీయ చాణక్యుడు. ఇదే పవన్ కళ్యాణ్ ప్లేస్లో chandrababu ఉంటే మాత్రం ఖచ్చితంగా అక్కడ ఆయన చక్రం తిప్పేవాడు. ఎందుకంటే ఇక్కడ అధినాయకుడు, ఒక ప్రతిపక్ష నాయకుడు, పవర్ఫుల్ లీడర్ జైలుకు వెళ్ళినప్పుడు ఆ పార్టీకి సంబంధించి వాళ్ళ కొడుకున్నాడు. కానీ ఇక్కడ జనసేనాని పవన్ కళ్యాణ్ జనసేన అధ్యక్షుడు, ఈయన కూడా పవర్ఫుల్ క్యాండిడేటే. ఈయన వెనకాల పవన్ కళ్యాణ్ అభిమానులు వేలాది మంది ఉన్నారు. ఇక్కడ అదేవిధంగా కాపులు ఉన్నారు, కాపు నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. చాలామంది కాంగ్రెస్ పార్టీ పతనమైనాక ఆంధ్రప్రదేశ్లో సైలెంట్గా ఉన్నారు. పల్లంరాజు, తులసిరెడ్డి వాళ్ళందరూ కాంగ్రెస్లోనే ఇంకా ఉన్నారు, అంటే సైలెంట్గా ఉండిపోయారు. అలాంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ కలుపుకొని వైసీపీలో కొంచెం వైసీపీలో యాంటీగా ఉన్న కొంతమంది వైసీపీ నాయకులు, టీడీపీలో కొంతమంది యాంటీ ఉంటారు. అంటే ప్రతి పార్టీలో కొంతమంది యాంటీ లీడర్స్ ఉంటారు. ఆ పార్టీ అధ్యక్షుడు నచ్చక, పార్టీ అధ్యక్షుడు వైఖరి నచ్చక, పార్టీ విధానాలు నచ్చక బయటకు వచ్చేయాలనుకుంటారు. అలాంటి వాళ్ళందరినీ ఆయన అందరినీ ఆకట్టుకొని, అందరినీ గ్రిప్లోకి తీసుకొని ఆయన ఒక చక్రం తిప్పి ఆయన కూడా ఏదన్నా ఒక థర్డ్ ఫ్రంటా లేకపోతే ఒక ఈ అధికార ప్రతిపక్ష కాకుండా ఆయన అల్టర్నేటివ్గా ఆయన ఎదగొచ్చు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ అవన్నీ కూడా చేయలేదు. అంటే ఒక కరెక్ట్ రాజకీయాలు అంటే రాజకీయాలు ఉండవలసిన లక్షణాలు పవన్ కళ్యాణ్కి లేవనుకోండి. అవన్నీ కాకుండా ఆయన ఒక కరెక్ట్ పాలిటిక్స్ చేయాలి, మనం నీతి నిజాయితీగా ఉండాలి అని చెప్పేసి ఆయన అవుట్రైడ్గా chandrababu నాయుడుకి సపోర్ట్ చేయడం, జైల్లోకి వెళ్ళి కలవడం, బయటకు వచ్చినాక మళ్ళీ టీడీపీతోనే నేను కలిసి ట్రావెల్ చేస్తాను, నేను ఒంటరిగా వెళ్ళను అని పవన్ కళ్యాణ్ చెప్పాడు. కానీ ఇక్కడ విషయం పవన్ కళ్యాణ్ కూడా ఇక్కడ పార్టీ కండువా chandrababu naidu ఫస్ట్ టైం వేసుకున్నాడు అంటే దానికి పవన్ కళ్యాణ్ పార్టీ కండువానే వేసుకున్నాడు. ఎందుకంటే ఆయన కేసీఆర్తో కలిసి పోటీ చేసిండు, రాహుల్ గాంధీ కాంగ్రెస్తో కలిసి పోటీ చేసిండు, కోదండరాము ఇలా అందరితో హేమహేమీలతో కలిసి పోటీ చేసిండు. జాతీయ స్థాయిలో కూడా అనేక పార్టీలతో ఆయన కలిసి పొత్తులో భాగంగా కూటమిలు కట్టిండు. ఆ కూటమికి ఒకానొక దశలో ఆయన కేంద్రంలో ఆయన ఒక చక్రం తిప్పే క్రమంలో అన్ని పార్టీలను ఏకం చేసి ఆ కమిటీకి ఆయన చైర్మన్గా ఉన్నారు. అలాంటి ఆయన ఏ పార్టీ కండువా వేసుకోలేదు. కానీ ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ కండువా వేసుకున్నాడు. ఇది ఎన్నికల స్ట్రాటజీ అని అయితే నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.